నమస్తే అండి. ఈ వీడియో పూర్తిగా రికార్డ్ చేసిన తర్వాతగానే నేను గమనించలేదు, కొన్ని యాసెట్స్ అంటే విజువల్ డిస్ప్లేస్ నా మొహం మీదకి వచ్చేసినాయి. అది మళ్ళీ తిరిగి రికార్డ్ చేసే ఓపిక, టైము రెండూ లేవు, అందుకని చెప్పి అలా వదిలేశాను. అది గమనించండి. మరొక విషయం ఏంటంటే, ఇది ఎడిట్ చేసేటప్పుడు మధ్యలో కొన్ని ఇన్సర్ట్స్ పెట్టాను, రెలవెంట్ అండ్ సర్ప్రైజ్. ఈ ఫ్రోజన్ ఫేస్తోనే ఆ ఇన్సర్ట్ని ఇంట్రడ్యూస్ చేస్తాను.
అక్టోబర్ ఒకటో తారీఖు తెల్లవారుజాము పన్నెండు గంటల ఒక్క నిమిషానికి అమెరికాలో ఫెడరల్ గవర్నమెంట్ని పాక్షికంగా మూసివేశారు. అసలు గొడవ ఏంటి? ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ముప్పైవ తారీఖు లోపు కాంగ్రెస్ వారు వచ్చే ఆర్థిక సంవత్సరానికి ఇంత ఖర్చు పెట్టవచ్చు అని చెప్పి ఈ ఈ అంశాల మీద ఇంత ఇంత ఖర్చు పెట్టవచ్చు అని బడ్జెట్ పాస్ చేస్తారు. అది పాస్ చేయకపోతే రాత్రి పన్నెండు గంటలకి, అంటే అక్టోబర్ ఒకటి ఉదయం గవర్నమెంట్ షట్ డౌన్ చేస్తారు. పాక్షికంగా ఎందుకంటే అత్యవసర సర్వీసులు ఉంటాయి చూసారా, వాటిని మాత్రం కొనసాగించాలి. ఇప్పుడు హౌస్లోను, సెనెట్లోను, వైట్ హౌస్లోనూ ఉన్నది రిపబ్లికన్సే కదా, వాళ్ళు ఎందుకు బిల్ పాస్ చేయలేకపోయారు అనే దానికి ఒకటే సమాధానం, ఫిలిబస్టర్. ఫిలిబస్టర్ అంటే సెనెట్లో ఇప్పుడు డబ్బుకు సంబంధించిన ఏ బిల్ పాస్ చేయాలి అన్నా కానీ అరవై మంది ఒప్పుకోవాలి. రిపబ్లికన్ మెజారిటీ సెనెట్లో ఉన్నది యాభై మూడు, నలభై ఏడేమో డెమోక్రాట్స్. ఇలా జరగడం రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన నెగోషియేషన్స్ విఫలమైంది ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో, అంటే ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళీ జరుగుతుంది. అప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు? ఉభయ సభల్లోనూ రిపబ్లికన్స్ అధికారంలో ఉన్నారు. అప్పుడు ఎవరున్నారు? అధ్యక్ష పదవిలో ట్రంపే ఉన్నారు. సో ఇది రిపబ్లికన్స్ అధికారంలో, పూర్తి అధికారంలో ఉన్నప్పుడు సర్వసాధారణంగా జరుగుతుంది. కానీ బ్లేమ్ మాత్రం డెమోక్రాట్స్ చేస్తూ ఉంటారు. ఇది రాజకీయ ఎత్తుగడలు. సరే, అది పక్కన పెట్టండి. దీనివల్ల ఏం జరుగుతుందంటే సుమారు ఎనిమిది లక్షల మంది ఫెడరల్ ఉద్యోగులని ఫర్లో చేశారు. ఫర్లో ఫర్లో చేయటం అంటే ఇంటికి వెళ్ళిపోండి, మీకు జీతం రాదు. అత్యవసర సర్వీసులు చేసే వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళు వచ్చి పని చేయాలి, వాళ్ళకి జీతం ఎవరు. ట్రూప్స్ ఉంటారు చూసారా, వాళ్ళు పని చేయాలి, వాళ్ళు డ్యూటీకి రిపోర్ట్ చేయాలి, వాళ్ళకి జీతాలు ఎవరు. ఇది ఫెడరల్ గవర్నమెంట్కి సంబంధించి. ఇక్కడ రెండు వివాదాస్పదమైన అంశాలు ఉన్నాయండి. ఒకటి, రస్ వాటేన్ అన్నాడు, office of management and budget అనేది దానికి చీఫ్ ఇతను, కంగ్రెషనల్లీ అప్రూవ్డ్ క్యాండిడేట్ ఇతను, అంటే సెనెట్ కన్ఫర్మ్డ్ క్యాండిడేట్. ఇతగాడి చేతిలో అధికారం చాలా ఉంది. అంటే ఏ ఏ రాష్ట్రాలకి ఎలా నిధులు పంపించాలి, ఎలాంటిది అంటే తనకి తనకి నిర్ణయం తీసుకునే ఇది లేదు, కానీ ప్రెసిడెంట్ ఆర్డర్స్ ఫాలో అవుతాడు. కానీ అతను బెదిరిస్తున్నాడు. ఏమని బెదిరిస్తున్నాడు? గ్రీన్ న్యూస్ స్కామ్ అంటూ. ఇది ఇది ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, అలాంటి పొజిషన్స్ లో ఉన్న వాళ్ళు ఎస్ పొలిటికల్ అపాయింటీస్ అయినప్పటికీ వాళ్ళు పాలిటిక్స్ గురించి విపరీతంగా మాట్లాడకూడదు. కానీ ఇతను ఇది ట్వీట్ చేశాడు, ఈ ఈ రాష్ట్రాలన్నిటికీ గ్రీన్ న్యూస్ స్కామ్ ఉంది, వీళ్ళకి నిధులు కట్ చేస్తామన్నారు. ఒక్కసారి చూడండి ఏ ఏ రాష్ట్రాలు, కాలిఫోర్నియా, కొలరాడో, కనెటికట్, డెలవేర్. మీకు ఆ రాష్ట్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలియకపోతే ఇదిగో మ్యాప్లో ఆ రాష్ట్రాలు. ఈ రాష్ట్రాలన్నిటికీ ఒక్కటే కామన్ ఏంటి, వీరందరూ ట్రంప్కి వ్యతిరేకంగా ఓట్ చేసిన రాష్ట్రాలు. ఈ గవర్నమెంట్ మూతపడతాం అవకాశంగా తీసుకుని ట్రంప్కి వ్యతిరేకంగా ఓట్ చేసిన రాష్ట్రాలకు నిధులు కట్ చేస్తున్నా అంటున్నాడు.
ఓఎంబి డైరెక్టర్. ఏ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నా కానీ ప్రభుత్వం వారు చేయవలసిన పని ఇది కాదు. మీ రాష్ట్రం వాళ్ళు మా అధ్యక్షుడికి వ్యతిరేకంగా ఓటు వేశారు కాబట్టి మీకు నిధులు కట్ చేస్తామన్న దానికి నాకు పాతకాలం సినిమా ఈనాడులో ఒక డైలాగ్ గుర్తొచ్చింది. కాంతారావు క్యారెక్టర్ ఉంటాడు, నువ్వు నా మీద వ్యతిరేకంగా రాయకపోతే నీ పత్రిక ఆఫీస్కి కరెంట్ కట్ చేస్తానని. అలాంటి కరప్షన్, అవినీతి జరుగుతుంది ఇప్పుడు. ఇక ఇక రెండవ ముఖ్యమైన వివాదాస్పదమైన అంశం ఏంటంటే ఒబామా కేర్. ఒబామా కేర్ రెండు వేల పన్నెండు నుంచి అమలులో ఉంది అమెరికాలో. ఒబామా కేర్ ద్వారా హెల్త్ కేర్ అందుకుంటున్న వాళ్ళు దాదాపు ట్వంటీ మిలియన్ పీపుల్. వీరు అన్ని రాష్ట్రాల్లోనూ ఉన్నారు, రెడ్ స్టేట్స్, బ్లూ స్టేట్స్ అన్నింటిలోనూ ఉన్నారు. ఇప్పుడు దానికి సంబంధించిన సబ్సిడీలు కట్ చేస్తాము. దాని దానివల్ల ఏమవుతుందంటే మూడు రెట్లు నాలుగు రెట్లు వరకు కొన్ని రాష్ట్రాల్లో ఒబామా కేర్ ప్రీమియం అవుతుంది, హెల్త్ కేర్ ప్రీమియమ్స్ పెరుగుతాయి. ఆ సబ్సిడీలు కట్ చేయడం అనేది ససేమిరా చేయడానికి వీల్లేదు, మేము ఒప్పుకోమని డెమోక్రాట్స్ అంటున్నారు. అందుకని రెండు సార్లు ఈ బిల్లు సెనెట్లోకి వచ్చినప్పటికీ రెండు సార్లు యాభై మూడు నలభై ఏడు ఓటుతో వీగిపోయింది ఈ బిల్లు. మళ్ళీ ఎప్పుడు మళ్ళీ తీసుకొస్తారో ఏదో తెలియదు, ఎందుకంటే ప్రస్తుతం జూయిష్ హాలిడే ఒకటి నడుస్తుంది. అందుకని శుక్రవారం వరకు సభను వాయిదా, ఉభయ సభలు వాయిదా వాయిదా వేశారు. Telugu లో ఒక సామెత ఉంది, కడుపు నిండిన అమ్మకి మొగుడు ఆకలని తెలుస్తుంది అని. ఈ ఫెడరల్ ఎంప్లాయీస్ అందరినీ ఇంటికి పంపించేశారు, వాళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు. అదే సమయంలో ఈ కాంగ్రెస్ మెన్ కి, సెనేటర్స్ కి వాళ్ళ జీతాలు మాత్రం వాళ్ళకి అందుతాయండి. Anna idi America, నేను ముగించలేదు, ఒక్క నిమిషం. ఇంకొక వివాదాస్పదమైన విషయం ఏంటంటే రిపబ్లికన్స్ చాలా బ్రూటల్ గా చెప్తున్నారు, ఈ ఒబామా కేర్ సబ్సిడీస్ కోసం అడగటం ఇది ఇల్లీగల్ ఏలియన్స్ కోసం, హెల్త్ కేర్ కోసం మీరు అడుగుతున్న నిధులు అని. ఇల్లీగల్ ఏలియన్స్ కి అడగటం లేదు ఎవరు. ఇల్లీగల్ ఏలియన్స్ అందరికీ హాస్పిటల్లో తీసుకొచ్చి వైద్య వైద్యం చేస్తున్నారని చెప్పి వీళ్ళ ఆరోపణ. అలా జరగట్లేదు. అది కేవలం కేవలం పొలిటికల్ రెటరిక్, రాజకీయం. Republicans are really good at this in messaging. ఇప్పుడు వాళ్ళ రెటరిక్ కూడా అలాగే ఉంది. డెమోక్రాట్స్ ఇల్లీగల్ ఏలియన్స్ కోసం ఫైట్ చేస్తున్నారు, మీకోసం కాదని చెప్పి డెమోక్రాట్స్ ఇది తప్పు అని చెప్పి వాళ్ళు ప్రజలు నమ్మించడానికి చూస్తున్నారు. అఫ్ కోర్స్ చాలా మంది అది నమ్ముతున్నారు, కానీ అది కాదు నిజం. హెల్త్ కేర్ ప్రీమియం అనేది అర్థం చేసుకోవడం చాలా సులువు అండి. అమెరికాలో టాప్ ఫైవ్ స్పెండింగ్ ఎలా ఉంటాయి అంటే హౌసింగ్, ట్రాన్స్పోర్టేషన్, హెల్త్ కేర్ ఇలా వస్తాయి. ఫుడ్ మూడు నాలుగో ఐదో ఉంటుంది. హెల్త్ కేర్ నాకు నా ఎంప్లాయర్ దగ్గర నుంచి వస్తుంది హెల్త్ కేర్. నేను నేను యూనివర్సిటీలో ప్రొఫెసర్ అయినప్పటికీ చిట్ట చివరికి నేను వర్జీనియా స్టేట్ ఎంప్లాయీనండి. వర్జీనియా స్టేట్కి కొన్ని లక్షల మంది పనిచేస్తారు కాబట్టి వీళ్ళందరికీ ప్రీమియమ్స్ వేసేసరికి మా సాధారణంగా మా ప్రీమియమ్స్ తగ్గుతాయి. అంతమందిలో యంగర్ పీపుల్ కూడా ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకి హెల్త్ కేర్ కాస్ట్ తక్కువ ఉంటుంది. అలాగే కొంచెం వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు, నాలాంటి వాళ్ళకి హెల్త్ కేర్ కాస్ట్లు ఎక్కువ ఉంటాయి, అది బ్యాలెన్స్ అవుతుంది. అందుకని ఇలాంటి పెద్ద పెద్ద ఎంప్లాయర్స్కి ఇది సాధ్యం. మీరు సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయినా లేకపోతే అన్ఎంప్లాయిడ్ అయినా కానీ మీకు హెల్త్ కేర్ కావాలి అంటే ఈ ఒబామా కేర్ ద్వారానే తీసుకోవాలి. ఇప్పుడు నా ఎంప్లాయర్ సబ్సిడీ ఇస్తున్నారు కాబట్టి నాకు హెల్త్ కేర్ కాస్ట్ అంత ప్రళయంగా ఉండదు, కానీ సిగ్నిఫికెంట్ నాకు కూడా.
అలా వాళ్ళ జేబులో నుంచి పెట్టుకున్న వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి హౌసింగ్ తర్వాత ఇదే ఎక్కువ ఉండి ఉండొచ్చు. సో అంత ఇంపార్టెంట్ ఇష్యూ ఇక్కడ హెల్త్ కేర్ అనేది. ఒబామా కేర్ పాస్ అయిన దగ్గర నుంచి దాన్ని రద్దు చేయాలని చెప్పి ఎన్నోసార్లు రిపబ్లికన్ కాంగ్రెస్ వాళ్ళు దానికి బిల్ తీసుకొచ్చారు. ఎన్నోసార్లు అంటే మొత్తం మీద యాభై ఐదు సార్లు, అంతకంటే ఎక్కువే తీసుకొచ్చారు. ఆ బిల్స్ అన్నిసార్లు ఫెయిల్ అయ్యాయి. కానీ ఒకసారి మాత్రం చాలా క్లోజ్ గా వచ్చింది. అది ఎప్పుడంటే రెండు వేల పదిహేడు కానీ రెండు వేల పద్దెనిమిది కానీ, అప్పుడు జాన్ మెకెయిన్ అనే సెనేటర్, అరిజోనా నుంచి సెనేటర్, అతను ఆ ఒబామా కేర్ని రిపీల్ చేస్తున్న పద్ధతి నచ్చక కాంగ్రెస్ లో రిపబ్లికన్స్ సారీ సెనెట్ లో రిపబ్లికన్స్ అధికారంలో ఉన్నప్పటికీ తన పార్టీకి వ్యతిరేకంగా ఓటు చేశాడు. అందుకని అతని మీద, అతని కుటుంబం మీద చాలా కక్షతో ఉన్నాడు ట్రంప్. అప్పుడు ఫెయిల్ అయిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒబామా కేర్ అలా నడుస్తూనే ఉంది. బైడెన్ అడ్మినిస్ట్రేషన్ లో దానికి ఏమీ ఫండింగ్ పీకటం లాంటిది చేయలేదు. ఇప్పుడు Trump administration Republicans congressional vote తీసుకుంటే వాళ్ళు అన్పాపులర్ అవుతారు అని చెప్పి దానికి ఫండింగ్ ఈ విధంగా కట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళ కన్స్టిట్యూయెంట్స్ కూడా దీనివల్ల నష్టపోతారు. కానీ ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే ఈ ఒబామా కేర్ సిద్ధాంతపరంగా నచ్చని వాళ్ళు, దానికి వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. ఈ ఒబామా కేర్ వల్ల ఒబామా పేరు చరిత్ర పుటల్లో చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఆ ఖ్యాతి అతనికి దక్కకూడదని ట్రంప్ వ్యక్తిగత కక్ష. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఈ రెండు పక్షాల మధ్య మెయిన్ కంటెన్షన్ అది. రిపబ్లికన్స్ చెప్పినట్టు ఇల్లీగల్ ఏలియన్స్ కి డెమోక్రాట్స్ ఇవ్వడం అనేది అది కట్టు కదా, అది నమ్మే వాళ్ళు ఉన్నారు. నా ఉద్దేశంలో వాళ్ళు పరమ మూర్ఖులు. సో ప్రస్తుతం డెమోక్రాట్స్ ఏం చెప్తున్నారంటే అక్టోబర్ చివరి వరకు కంటిన్యూయింగ్ రెజల్యూషన్ అని ఉంటుంది. అంటే ఇప్పుడు పోయిన సంవత్సరం ఫండింగ్ లెవెల్స్ లోని ఈ సంవత్సరం కూడా ఫండింగ్ చేద్దాము, ఈ ఈ నెల రోజుల వ్యవధిలో మనం ఒప్పందానికి వద్దామని డెమోక్రాట్స్ అంటున్నారు. ఆ బిల్లు కూడా ముందుకు అవట్లేదు. కానీ నేను అనుకుంటున్నాను very likely that will pass. I don't know what is going to happen. కానీ ఇక్కడ ప్రజ కానీ ఇక్కడ ప్రజాభిప్రాయం కానీ ఈ విషయం మీద ప్రజాభిప్రాయం ఎలా ఉంది అంటే కేవలం ఇరవై ఏడు శాతం మాత్రమే దీనికి మద్దతు ఇస్తున్నారు. మరి దీనివల్ల మరి ఇది ఎవరి వల్ల ఎలా అవుతుందని మీరు అడిగితే మాత్రం అరవై శాతం పైగా రిపబ్లికన్స్ వల్లే అవుతుందని చెప్తున్నారు. కానీ ఇది డెమోక్రాట్స్ వల్ల అవుతుంది అని చెప్పి నమ్మేవాళ్ళు ఉన్నారు.
నా వీడియోలు రెగ్యులర్గా చూసే వాళ్ళకి ఒక విషయం తెలుసు, నేను ట్రంప్తో ఏకీభవించే సందర్భాలు అతి స్వల్పం అని. కానీ ఈ విషయంలో మాత్రం నేను ట్రంప్తో ఏకీభవిస్తానండి. ఆ సందర్భాలేంటో చూడబోతున్నారు మీరు ఇప్పుడు.
Obvious to everyone, including this guy back in two thousand eleven.
If there is a shutdown, I think it would be a tremendously negative mark on the president of the United States. He's the one that has to get people together.
The president's the leader, and he's got to get everybody in a room, and he's got to lead. In uh, twenty-five years and fifty years and a hundred years from now, when the government is, you know, they talk about the government shutdown, they're gonna be talking about the president of the United States. Who was the president at that time?
With Congress, you have to get everybody in a room and you have to get them to agree. You have to get people in, grab them, hug them, kiss them, and get the deal done.
If Trump started grabbing, hugging, and kissing Chuck Schumer and Hakeem Jeffries, I think they'd agree to anything just to get the hell out of there.
నా వీడియోలు ఇటీవల ఎక్కువ మంది చూస్తున్నారు. అలాగే క్రిటిక్స్ కూడా వస్తున్నారు. ఇదివరకు ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అగ్రిమెంట్ ఉండేవాళ్ళు ఇప్పుడు నైంటీ పర్సెంట్ అలా తగ్గింది, which is good. అంటే ఎంగేజ్మెంట్ బాగుంది. వాళ్ళు అడగొచ్చు నన్ను, ఏంటి మోహన్ గారు ఎద్దేవా చేస్తున్నారా ట్రంప్ని, నెగోషియేట్ చేయడానికి తన శాయశక్తిలో ప్రయత్నించాడు ట్రంప్, డెమోక్రాట్స్ అడ్డుపడ్డారని మీరు అనొచ్చు. యా, శాయశక్తిలో ప్రయత్నించాడండి. వాళ్ళు వైట్ హౌస్లోకి వచ్చి, హకీమ్ జెఫ్రీస్, చక్ షూమర్ వైట్ హౌస్లోకి వచ్చి తనతో నెగోషియేట్ చేయడానికి కూర్చున్నప్పుడు గుడ్ ఫెయిత్ తోనే పెట్టాడా ఈ video?
It. Nobody likes Democrats anymore. We have no voters left because of all of our woke trans bullshit. Not even black people want to vote for us anymore. Even Latinos hate us. So we need new voters. And if we give all these illegal aliens free health care, we might be able to get them on our side so they can vote for us. They can't even speak English, so they won't realize we're just a bunch of woke pieces of shit, you know, at least for a while until they, they learn English and they realize they hate us too.
సరే, దాని గురించి ఎద్దేవా చేయడం ఆపించండి, ఏదో సరదాగా చేశాడు అది, అది కూడా ఇప్పుడు డిలీట్ చేసేసాడు అని చెప్పే వాళ్ళకి, అవునా డిలీట్ చేశాడా, ఇప్పుడు వైట్ హౌస్ ప్రెస్ బ్రీఫింగ్ రూమ్ లో అది అన్ని టీవీల్లోనూ లూప్ లో పెట్టి చేస్తున్నాడు as I record this now.
చివరిగా చెప్పాలనుకున్నది ఏంటంటే దీనివల్ల ఎఫెక్ట్ అయింది ఏంటి, ఇప్పుడు గవర్నమెంట్ సర్వీసులు ఎఫెక్ట్ అయినాయి, పబ్లిక్ ప్లేసెస్ ఇప్పుడు పబ్లిక్ పార్క్స్ ఉన్నాయి, వాటికి మెయింటెనెన్స్ లేదు. ఇంకొకటి, ఈ శుక్రవారం నాడు లేబర్ రిపోర్ట్ రావాలి, అంటే అన్ఎంప్లాయ్మెంట్ రిపోర్ట్ రావాలి, అది కూడా రాదు. మరొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి ఏంటంటే ఇప్పుడు హాస్పిటల్స్ చాలా నష్టపోతాయి. హాస్పిటల్స్ చట్ట ప్రకారం ఎవరన్నా ఎమర్జెన్సీ కేర్కి వస్తే డబ్బులు కట్టలేకపోతే వాళ్ళని తిరిగి పంపించే పంపించకూడదు హాస్పిటల్స్. మెడికేడ్, మెడికేర్ అనేవి ఉంటాయి చూసారా, వీటి వీటి పేమెంట్స్ ఆపేస్తున్నారు, మెడికేడ్కి ఆపేస్తున్నారు, మెడికేర్కి లేదో తెలియదు. ఇప్పుడు ఏమవుతుందంటే దానివల్ల ఈ హాస్పిటల్స్కి నిధులకి కొంచెం భంగం కలుగుతుంది. అంటే జనరల్గా over a period of time budget pass అయిన తర్వాత మళ్ళీ ఆ పేమెంట్స్ వెనక్కి వస్తాయేమో, నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు, కానీ ఇది జరుగుతుందండి. ఇక్కడ ప్రజలు చాలా మంది ఆత్మవంచన చేసుకుంటారండి. ఇరు పక్షాల్లోనూ లోపం ఉంది, ఇరు పక్షాల్లోనూ తప్పు ఉంది అనేది అది ఒక రకమైన ఆత్మవంచన. ఆ నేను చాలా న్యూట్రల్, నిష్పాక్షికంగా మాట్లాడుతున్నాను, ఇలా గుడ్డు కూర్చొని ఆత్మవంచన చేసుకుంటారు. కానీ ఇక్కడ మీరు put yourself in the role of an umpire, umpire in a game. అలా ఎంపైరింగ్ చేసేటప్పుడు ఒక టీం వాళ్ళు విపరీతంగా ఫౌల్ చేస్తుంటే if you're not calling the foul, you're not being a fair umpire, right? అదే అదే విషయం ఇక్కడ మీరు ఒక ఎంపైర్ అనుకోండి. ఇక్కడ చూడండి ఏం జరుగుతుంది. కాంగ్రెస్లో అంటే హౌస్లో ఆరుగురు సీట్ల మెజారిటీ ఉంది, ఆరో ఏడో గుర్తులేదు ఎగ్జాక్ట్గా. సెనెట్లో ఆరు సీట్ల మెజారిటీ ఉంది. ఇప్పుడు అంతా మా ఇష్టం వచ్చినట్టే చేస్తాం, మాకు మెజారిటీ ఉంది, బొటాబొటీ మెజారిటీ, మా ఇష్టం వచ్చినట్టే చేస్తాం, మీకు ఏమి ఇవ్వం, ఇష్టమైతే తీసుకోండి లేకపోతే దొబ్బేయండి. ఇది రిపబ్లికన్స్ వాదన. No concessions at all to the other side. ఇది ప్రభుత్వం నడిపే తీరు కాదు. When Biden was president there was a give and take, ఇచ్చిపుచ్చుకోవటం ఉంది. ఇప్పుడు అది నడవట్లేదు.
ఇది ఎలా ముగుస్తుంది? చిట్ట చివరికి ప్రజల ఒత్తిడి వల్ల ఏదో చేస్తారు. కానీ నేను అనుకోవటం, Republicans will prevail as usual, they will be cruel. ట్రంప్కి వ్యతిరేకంగా ఓట్లు వేసిన రాష్ట్రాలు నష్టపోతాయి, ప్రజలందరూ నష్టపోతారు చాలా మంది. ఎందుకంటే ఈ పాలసీలు అంత దరిద్రమైన పాలసీలు, ఈ ప్రభుత్వం పాలసీలు అంత దరిద్రమైన పాలసీలు. November two thousand twenty six ఎన్నికల వరకు ఈ పీడ తప్పదు. అది ఇంకా పదమూడు నెలలు ఉంది. మళ్ళీ కలుసుకుందాం.